నీ సాక్షిగానే జీవినా, నీ సాక్షిగానే చేదాం, నీ సాక్షిగానే జీవించెదా. యేసయ్యా, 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 ఆ ఆ ఆ నీ పాదాలపై పడి ఉన్న పుష్పమును.
హలో తమ్ముడు, స్టాండ్ ఇంకోటి. హలో స్టాండ్ ఇంకోటి ఎందులో? హలో
మన పట్టణస్తులకు విజ్ఞప్తి అండి, మన చర్చి వద్ద తిరువూరు మండలం మల్యాల గ్రామం నుండి సునీతమ్మ గారు బుర్రకథ బృందం వారు వచ్చి వచ్చి ఉన్నారు. కళాకారు స్టేజ్ మీదకి వచ్చి ఉన్నారు. త్వరగా దూరంగా ఉన్నవారంతా దగ్గర రావాలి. మీరు కూర్చుంటే కుర్చీలు ఉన్నాయి, పైన టెంట్ లేదు, పైన మంచుపాటులా కానీ కూర్చోవాలి, రావాలి. గంటల తరబడి ఉండే ప్రోగ్రాం కాదు ఇది, త్వరగా రావాలి, మాకు టైము లేదు. రాజాది రాజా మహోన్నతుడా, మేఘాల పైన రానయ్యున్నవా. రాజాది రాజా మహోన్నతుడా, మేఘాల పైన రానయ్యున్నవా. కష్టములందు నష్టములందు నిన్నే నేను స్తుతించెదను, నిన్నే నేను రాజాది రాజా మహోన్నతుడా, మేఘాలపైన రానయ్యున్నవా. వేదనయందు శోధనయందు నిన్నే నేను ఆరాధించేదన్, నిన్నే నేను ఆరాధించేదన్. రాజాది రాజా మహోన్నతుడా, మేఘాలపైన రానయ్యున్నవా. పరము విడసి ధరకు తెల్చి నా పాపముకై మరణించితివా, నా పాపముకై మరణించితివా. రాజాది రాజా మహోన్నతుడా, మేఘాలపైన రానయ్యున్నవా.
హలో, మీ మైక్ సైజు హలో, ఆ స్విచ్ కట్టే రెండు కాదు కట్టేమను.
Hello hello Hello.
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 ఆ,
పరమయుగేంద్ర పాపులకు పరమమిత్ర
పరమమిత్ర
దురిత సంహార నర రూప మరియ పుత్ర
మరియ పుత్ర
కరమోచినికేయ కమలదళ
ఆ.
హారతింతముగై.